హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswathi. Welcome back to my channel. ఇవాళ వీడియోలో గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ గారెలు చల్లారినా కూడా మనకి ఎంతో క్రిస్పీగా, టేస్టీగా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇక్కడ ఒక గిన్నెని తీసుకొని ఇక్కడ పొట్టుపప్పే తీసుకోవాలండి. ఇలా క్రిస్పీగా రావాలంటే పొట్టుపప్పు అయితే మనకి గారెలు అనేవి చక్కగా వస్తాయి. ఈ విధంగా నేను అర కేజీ వరకు పొట్టుపప్పును తీసుకున్నాను. ఇలా టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాటర్ పోసి కడిగేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో కొద్దిగా దుమ్ముగా పొట్టుగా ఉంటుంది కాబట్టి ఒక టూ are three times కడిగేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత సరిపడా ఇక్కడ వాటర్ని యాడ్ చేసుకొని మనం కనీసం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు వీటిని నానబెట్టేసుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత మనకి పప్పు అంతా కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని పొట్టు పోయేంత వరకు కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత కొద్దిగా లైట్గా పొట్టున్నా ఏమవదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా మనము ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి గాలించుకోవాలి. ఎందుకంటే అడుగున ఇసుక అలాంటిది ఉంటుంది కాబట్టి ఈ విధంగా గాలించేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, సన్నగా ఇసుకలాగా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుని ప్లేట్ పెట్టి నీళ్ళన్నీ శుభ్రంగా వంపేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని దీన్ని మెత్తగా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత మనం ముందు కడిగి పెట్టుకున్నామంటే ఈ పప్పును కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ మనకి మెయిన్ మిక్సీ పట్టుకోవడంలోనే ఉంటుందండి. ఒకేసారి ఆన్ చేసి తిప్పకుండా లైట్గా ఒక్కసారి అలా తిప్పేసి స్పూన్ తోటి మధ్యలో కలుపుకోవాలి. మళ్ళీ ఇంకోసారి తిప్పేసుకొని మనకి పప్పు అనేది మరి మెత్తగా అయిపోకుండా ఈ విధంగా ఒక్కలుగా ఉండాలి. అప్పుడే మనకి గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయి. చూసుకొని మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకేసారి తిప్పి అలా వదిలేయొద్దండి. మధ్య మధ్యలో చూసుకుంటూ స్పూన్ తోటి తిప్పుకొని ఇలా ఒక్కలొక్కలు ఉండేలాగా చూసుకోవాలి. ఇదే ప్రాసెస్ తోటి మనము మిగతా పప్పును కూడా వేసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా తీసి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. చూడండి, చూపిస్తాను ఎలా ఉండాలో. ఈ విధంగా చేతితోటి తీసుకుంటే మనకి పప్పులు అనేవి కనిపిస్తాయి, అలాగే చేతికి కూడా తగులుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ గిన్నెలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నామంటే ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని వీటిని అన్నిటిని కూడా బాగా కలిసేంత వరకు కూడా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం ముందే ఉప్పు వేసాను కాబట్టి చూసుకొని సరిపోకపోతే ఇంకొద్దిగా ఉప్పును యాడ్ చేసుకొని ఈ విధంగా అంతా కలిసేంత వరకు కూడా బాగా కలిపేసుకోవాలి. మనకి ఇక్కడ వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. మనకి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ ఖచ్చితంగా గారెలు వేసుకోవడానికి సరిపోతుంది. ఈ పిండిని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని టైం ఉంటే కనుక గంట సేపు లేదా కనీసం ఒక అరగంటన్న పిండిని మనం నానపెట్టుకుంటే మనకి పిండి అనేది పొంగి గారెలు అనేవి మనకి బోలు బోలుగా వస్తాయి. ఈ విధంగా మనం ఇంకా ఒక అరగంట తర్వాత పిండి మనకి చక్కగా ఉబ్బి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇంకా మనం గారెలుగా వేసేసుకోవాలి. ఇక్కడ కాటన్ క్లాత్ కాకుండా సిల్క్ క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్ తీసుకుంటే మనకి అంటుకొని తీసేటప్పుడు సరిగా రావు. సిల్క్ క్లాత్ అయితే చక్కగా వచ్చేస్తాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చేతికి తడిని చేసుకొని కొద్ది కొద్దిగా పిండిగా తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మధ్యలో ఒక హోల్ని పెట్టేసుకోవాలి. ఈలోపు మనం పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా బాగా వేడైన తర్వాత దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఇక్కడ నేను బాండి పెద్దది కాబట్టి కొద్దిగా ఒక సిక్స్ టు సెవెన్ వరకు వేసుకుంటున్నానండి. మీరు తీసుకుంటే బాండీ సైజుని బట్టి మనం ఇక్కడ వేసేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గారెలకు రెండు వైపులు కూడా లోపల పిండి లేకుండా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే లోపల పిండిగా అలాగే ఉండిపోతుంది. ఈ విధంగా అట్లకాడతోటి తీసేసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా పైకి కిందికంటే ఆయిల్ ఉంటే ఏమన్నా దిగుతుంది. మనకి ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటాయండి, ఎందుకంటే దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయము. పిండి మనకి ఇక్కడ మెయిన్ ఒక గంట పాటు నానబెట్టేసుకుంటే గారెలు అనేవి చక్కగా స్మూత్గా అలాగే ఉబ్బి ఎంతో క్రిస్పీగా వస్తాయి. సేమ్ ఇంకా ఇదే ప్రాసెస్లో మనం ఆయిల్ వేడైన తర్వాత అన్నిటిని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసేసుకుంటారు. ఇలా వేడి వేడి గారెల్ని అలా నాన్ వెజ్లోకి కానీ స్పైసీగా లేదా ఇష్టం వచ్చిన చట్నీలోకి వేసేసుకొని సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.